ఇక ప్రధాని మోదీతో chandrababu భేటీ అయ్యారు. సుమారుగా 40 నిమిషాల పాటు సమావేశం తెలుస్తోంది. సుమారుగా 6 అంశాలలో ఈ యొక్క చర్చ జరిగింది. ఏపీ రాష్ట్రానికి సంబంధించి ఆర్థిక అంశాల మీద ఆయన చర్చించారు. అయితే ప్రధాని నరేంద్ర మోదీ కంటే భేటీ కంటే ముందు ఆయన పీయూష్ గోయల్తో భేటీ అయ్యారు. రాష్ట్రానికి రావాల్సినటువంటి కొన్ని విషయాల మీద ఆయన చర్చించారు. సుమారుగా 40 నిమిషాల పాటుగా ప్రధాని మోదీతో భేటీ జరిగింది. ఏపీ రాష్ట్రానికి సంబంధించిన 6 అంశాలపై ప్రధానితో చర్చించారు. అంతకు ముందే పీయూష్ గోయల్తో chandrababu భేటీ అయ్యారు. సో ఓవరాల్గా ఏపీ రాష్ట్రానికి రావాల్సినటువంటి అనేక ఆర్థిక సంబంధించిన అంశాలు కావచ్చు, లేకుంటే వాటాలకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఇక బైఫర్కేషన్ సమయంలో జరిగినటువంటి కొన్ని విషయాల్లో కావచ్చు, రాష్ట్రానికి రావాల్సినటువంటి ఇబ్బందులు కావచ్చు, కొన్ని అనేక కీలకమైన అంశాల మీద చర్చ జరిగింది. సో ఏదేమైనా కూడా ఈ భేటీ 40 నిమిషాల పాటుగా జరిగింది. సో ఈ భేటీలో chandrababuతో పాటుగా కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఇతరత్ర ఎంపీలు కూడా ఆయనతో పాటు పాల్గొని తెలుస్తోంది. సో పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ఆయన పాల్గొన్నారు. రాజధానిగా అమరావతి విషయంలో చాలా కీలకంగా ముందుకు వెళ్తున్నారు chandrababu naidu. సో ఈ నేపథ్యంలో అమరావతికి కొంత సదుపాయాలు సహకారం కూడా అందించాల్సిందిగా వాళ్ళు కోరడం జరిగింది. రహదారుల మరమ్మతులకు సంబంధించి పట్టణ గ్రామీణ పేద ఇళ్లకు సంబంధించినటువంటి అంశాల గురించి కూడా ఆయన మాట్లాడారు. ఓవరాల్గా ఆ 6 అంశాలు కనుక మనం ఒక్కొక్కటిగా పరిశీలిస్తే రాజధానిగా అమరావతి నిర్మాణం కోసం డెఫినెట్గా కేంద్ర సహకారం కావాల్సిందిగా ఆయన కోరడం జరిగింది. దీంతో పాటుగా పెట్టుబడుల విషయంలో కూడా తమకి సహకరించాలి, ఇతర దేశస్తులు వచ్చినటువంటి విషయంలో కూడా అమరావతిని సూచించాల్సిందిగా వారు కోరడం జరిగింది. ఇక పోలవరం ప్రాజెక్టు వేగంగా పూర్తి చేయడం విషయం పైన మాట్లాడారు. అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వే విషయంలో కూడా ఆయన రహదారి విషయంలో కూడా మాట్లాడడం జరిగింది. ఇక రహదారుల మరమ్మతుల విషయాన్ని కూడా ఆయన మోదీతో చర్చించారు. పట్టణ గ్రామీణ పేదల ఇళ్ల విషయంలో కూడా ఆయన మోదీతో మాట్లాడడం జరిగింది. ఇక జలజీవన్ మిషన్ కింద ఇంటింటికి తాగునీరు 6 అంశాల్లో ఏపీకి సాయం అందించాలని ప్రధాని మోదీకి ఆయన నివేదిక అందించారు. 6 అంశాలు చాలా కీలకంగా ఉన్నాయి. ఈ 6 అంశాల్లో కూడా ఒకటి పోలవరానికి సంబంధించింది, 2 అమరావతికి సంబంధించి, రెండు కూడా చాలా కీలకం. chandrababu చాలా బృహత్తరంగా తీసుకొని ముందుకు సాగుతున్నటువంటి ఈ విషయాలన్నీ కూడా సో వీటన్నిటి గురించి కూడా మాట్లాడడం జరిగింది. అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ వే గురించి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత పట్టణ గ్రామీణ పేదల ఇళ్ల విషయాల గురించి మాట్లాడడం జరిగింది. రహదారుల మరమ్మతుల గురించి, ఇవన్నీ కూడా చాలా కీలకమైన సమావేశం జరిగింది. ఇద్దరి మధ్య కూడా 40 నిమిషాల పాటుగా ఈ యొక్క చర్చ కొనసాగింది. ఈ సమావేశంలో చాలా కీలకమైన అంశాల మీద చర్చించారు. ఆయనతో పాటు మోదీతో భేటీలో మరికొంతమంది కేంద్ర మంత్రులు, టీడీపీకి సంబంధించిన ఎంపీలు కూడా పాల్గొన్నారు. ఎస్, దీనికి సంబంధించి మరింత సమాచారం ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. Ramakrishna, over to you.
Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababu naidu ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో భేటీ అవుతున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నాము, పీఎం హౌస్ దగ్గర ఉన్నాము. ఈ పీఎం హౌస్ లోనే సమావేశం జరుగుతుంది. ఎంపీల టీం chandrababuతో పాటు ఎంపీలు, కేంద్ర మంత్రులు కూడా ప్రధానితో సమావేశమవుతున్నారు. ముఖ్యంగా ఎన్డీఏలో కీలక భాగస్వామి అయినటువంటి chandrababu naidu కేంద్రం నుంచి చాలా ఆశించారు. మరి కేంద్రం కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరిస్తామంటూ చెప్పింది కేంద్రం. మరి ఈ నేపథ్యంలో వాటికి సంబంధించిన అంశాలపై చర్చిస్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో. ముఖ్యంగా అమరావతి పునర్నిర్మాణము, పోలవరం ప్రాజెక్టు, దాంతోపాటు ఇక నిధులు అంటే తెలంగాణ ఆంధ్రాకు సంబంధించినటువంటి నిధులు, పెండింగ్ నిధులు ఏవైతే ఉన్నాయో విభజన చట్టంలో పేర్కొనేవి వాటన్నిటికి సంబంధించి కూడా ప్రధానితో చర్చిస్తున్నారు. మరి ఈ సమావేశంలో కీలకమైన అంశం అంటే నిధుల వేట. ప్రధానితో సమావేశం తర్వాత కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, అలాగే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర జలశక్తి మంత్రి, అలాగే పట్టణాభివృద్ధి మంత్రులతో కలవబోతున్నారు. మిషన్ జలశక్తి కింద కూడా కొన్ని నిధులు, ప్రాజెక్టులు కావాలని కోరుతున్నారు. మరి దీంతో పాటు ముఖ్యంగా చూసుకున్నట్టుగైతే ఆంధ్రాలో ప్రస్తుత పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. ఈ నేపథ్యంలో ఎంప్లాయీస్కి జీతాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి దానికి సంబంధించి ఆర్థికంగా పురోగతి సాధించడానికి అవసరమైనటువంటి సహకారం అందించాలా కేంద్రం అని చెప్పేసి కూడా chandrababu కోరుతున్నారు. మరి ప్రస్తుతం సమావేశం చాలా వాడి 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 వేడిగా జరుగుతోంది. ఎంపీల టీం అంతా కూడా ప్రధానమంత్రి నివాసంలో ఉన్నారు, ప్రధానమంత్రితో చర్చిస్తున్నారు. అలాగే 24 నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్కి ఏమి కావాలి అనే అంశానికి సంబంధించి chandrababu భారీ చిట్టానే తీసుకొచ్చారు. ఆ చిట్టాను ప్రధానమంత్రి ముందు ఉంచుతున్నారు, అలాగే ఆర్థిక మంత్రికి కూడా ఇస్తారు. దాంతోపాటు ఇక బడ్జెట్ లో భారీ కేటాయింపులు రావాలి. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ భాగస్వామ్యంగా, ఎన్డీఏలో టీడీపీ భాగస్వామ్య పార్టీగా ఉంది. మరి దీంతో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కావడానికి టీడీపీ కారణం కాబట్టి, రెండవ అతిపెద్ద పార్టీ కాబట్టి ఇక chandrababu అడిగే అన్నిటికీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకరిస్తారు, నిధులు ఇస్తారు, అలాగే ప్రాజెక్టులు ఇస్తారు. భారీగా రైల్వే ప్రాజెక్టులు కూడా ఆంధ్రప్రదేశ్కి ఈసారి రాబోతున్నాయి. మరి అయితే దీంతో పాటు ఇక ఆర్థికంగా ముందుకు వెళ్ళడానికి ఎఫ్ఆర్బిఎం పరిమితిని కూడా పెంచాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. మరి ఎఫ్ఆర్బిఎం పరిమితి పెంచితే కొంతవరకు రుణ సౌకర్యం, రుణం అనేది ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఖజానా టోటల్గా ఖాళీగా ఉన్న నేపథ్యంలో మరి సంపద సృష్టించాలి, అలాగే పెద్ద ప్రాజెక్టులు రావాలి, అంతర్జాతీయ కంపెనీలు కూడా, ఇంటర్నేషనల్ కంపెనీస్ కూడా ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ మరో హైదరాబాద్గా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దేందుకు కేంద్రం సహకరించాలని చెప్పేసి కూడా నరేంద్ర మోడీని కోరుతున్నారు. మరి నరేంద్ర మోడీ కూడా ఇందుకు సంబంధించి సానుకూలంగా వ్యవహరిస్తున్నారని సమాచారం. ప్రస్తుతం అయితే సమావేశం చాలా వాడి వేడిగా జరుగుతోంది. సమావేశం నుంచి బయటకు వచ్చిన తర్వాత మరికొంతమంది కేంద్ర మంత్రులు కూడా chandrababu కలుస్తారని సమాచారం. Ramakrishna, RTV, New Delhi.
Yes, ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో chandrababu భేటీ అయ్యారు. ఆయన ప్రధానితో భేటీ అయ్యే కంటే ముందు పీయూష్ గోయల్తో భేటీ అయ్యారు, తర్వాత ప్రధానితో భేటీ అయ్యారు. ప్రధానితో భేటీ సమయంలో సుమారుగా 40 నిమిషాల పాటుగా ఆయన చర్చించారు. ముఖ్యంగా 6 అంశాల మీద ఆయన మాట్లాడడం జరిగింది. ఒకటి, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అమరావతి రాజధాని విషయంలో కూడా ఆయన కొంత కీలకమైన చర్చ పెట్టారు. తర్వాత పోలవరం ప్రాజెక్టు వేగంగా పూర్తి చేయడంలో పూర్తిగా కేంద్ర సహకారం కావాలంటే కూడా కోరడం జరిగింది. తర్వాత అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వే నిర్మాణం విషయంలో కూడా పూర్తి స్థాయిలో కేంద్ర సహకారం కావాలంటూ కూడా ఆయన chandrababu అడగడం జరిగింది. ఇక రహదారుల మరమ్మతుల విషయంలో ఆయన మోదీతో నివేదించారు. తర్వాత పట్టణ గ్రామీణ పేదల ఇళ్ల విషయంలో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. జలజీవన్ మిషన్ కింద కూడా ఇంటింటికి తాగునీరు ఇచ్చే విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్కి పెద్దపీట వేయాల్సిందిగా ఆయన కోరడం జరిగింది. సో ఏదేమైనా కూడా పూర్తి స్థాయిలో chandrababu మోదీతో భేటీ అనే అంశం కనబడింది. తర్వాత ఆయన మరి కాసేపట్లో అంటే సుమారుగా 2 గంటల 45 నిమిషాలకి అమిత్ షాతో అపాయింట్మెంట్ ఉంది. అమిత్ షాతో కూడా భేటీ అవుతారు. రాష్ట్రానికి సంబంధించిన విషయంలో కొంత అక్కడ కూడా చర్చ జరిగే అవకాశం కనబడుతోంది. ఇక ముఖ్యంగా chandrababu ప్రభుత్వం తిరిగి ఏర్పాటైన తర్వాత అమరావతి, పోలవరం రెండు కూడా చాలా కీలకమైన అంశాలు. ఆయన అమరావతిని రాజధానిగా నిర్మించడంలో మొదటి నుంచి కూడా చాలా క్రియాశీలక పాత్ర పోషించారు గత ప్రభుత్వంలో కూడా. ఈసారి ప్రభుత్వంలో ఆయన దాన్ని ఎలాగైనా కూడా పూర్తి స్థాయి నిర్మాణం చేపట్టి ఇనాగ్రేట్ చేసి ప్రజలకు అంకితం చేయడంలో కీలక పాత్ర పోషించే విధంగా కనబడుతుంది. దానికి పూర్తి స్థాయిలో కేంద్ర సహకారం కావాల్సినట్టుగా ఆయన కోరడం జరిగింది. సో దీనికి సంబంధించి మరింత సమాచారం మరోసారి జాయిన్ అవుతున్నారు మా ప్రతినిధి రామకృష్ణ. ఎస్ రామకృష్ణ, సో chandrababu మోదీ మధ్య ఎటువంటి చర్చ జరిగింది? మోదీ chandrababu కి ఎటువంటి హామీ ఇచ్చారు?
ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో chandrababu naidu and team meeting ముగిసింది. మరి ఇప్పుడే ఆయన బయటకు కూడా వచ్చారు. chandrababu naidu అలాగే ఆయన పార్టీకి చెందినటువంటి కీలకమైన ఎంపీలు, మంత్రులు అందరూ కూడా ఈ రోజు భేటీ అయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దాదాపు గంట సేపు సమావేశం జరిగింది. మరి బడ్జెట్ సమావేశాలు ఈ నెల రానున్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి 24 నుంచి. మరి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కు టాప్ ప్రయారిటీ ఇవ్వాలి, ఇండియాలోనే టాప్ ప్రయారిటీ ఆంధ్రప్రదేశ్ కి రావాలి, ఎక్కువ ప్రాజెక్టులు రావాలి, అనేకమైనటువంటి రైల్వే ప్రాజెక్టులు రావాలి, అలాగే బడ్జెట్ లో నిధులు కేటాయించాలి. మరి విభజన హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ఫుల్ఫిల్ చేయాలని ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu నేరుగా ప్రధానమంత్రిని కోరటం జరిగింది. పార్టీ ఎంపీలు అలాగే ఇద్దరు కేంద్ర మంత్రులతో కలిసి దాదాపుగా గంటకు పైగా సమావేశమయ్యారు chandrababu. ఈ సమావేశానికి సంబంధించి సమావేశంలో అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా chandrababu కు సూచించారు, పలువురు కేంద్ర మంత్రులు, ఆర్థిక మంత్రి, అలాగే మిగతా మంత్రులు కూడా కలవాలని చెప్పి. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం 12 గంటలకు కేంద్ర రహదారుల మంత్రి నితిన్ గడ్కరీ, అలాగే కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు 2:45, అలాగే రేపు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా కలవబోతున్నారు. నీతి ఆయోగ్ సీఈఓను కూడా కలవబోతున్నారు. ఇక దాంతో పాటు ఈ టోటల్ గా ఈ 2 రోజుల పర్యటన కూడా chandrababu naidu పర్యటన అంతా కూడా టోటల్ గా అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ప్రధానంగా ఉంటుంది. రాష్ట్రానికి సంబంధించి నిధులు కేంద్రం నుంచి తీసుకురావడం, బడ్జెట్ లో ప్రతిపాదనలు ఎక్కువ పెట్టించడం,
అలాగే ప్రధానమంత్రి ఆర్థిక మంత్రిని కలవడం ద్వారా రానున్న బడ్జెట్ లో రాష్ట్రానికి భారీగా మేలు చేకూర్చే విధంగా ప్లాన్ చేయడమే chandrababu naidu టూర్ ఉద్దేశం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత chandrababu naidu తొలిసారి ఢిల్లీకి వచ్చారు. గత రాత్రి ఎంపీలకు కూడా విందు ఇచ్చారు. ఎంపీలు ఎలా వ్యవహరించాలి అనే దానికి సంబంధించి కూడా దిశాదశ నిర్దేశించారు. ఈ రోజు ప్రధానమంత్రితో జరిగిన సమావేశంలో ఎంపీలతో కలిసి ఒక సమావేశం, మరి ప్రధానమంత్రితో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. 1-to-1 meeting కూడా జరిగింది. దాదాపు 15 నిమిషాల పాటు 1-to-1 meeting జరిగింది. ఈ సమావేశంలో chandrababu naidu అలాగే నరేంద్ర మోడీ ఇద్దరు కూడా 1-to-1 మాట్లాడారు. రానున్న సమావేశాలను స్తంభింప చేసేందుకు ఇండియా కూటమి విశ్వ ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి అనే అంశానికి సంబంధించి కూడా ఇటు chandrababu నాయుడును ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా సమావేశంలో చర్చించారు. మరి ఇండియా కూటమి కొన్ని అంశాలు, నీటి అంశం కానీ, అలాగే దాంతో పాటు ఇక ద్రవ్యోల్బణము, నిరుద్యోగము వంటి అంశాలు, మణిపూర్ అంశం, వీటన్నింటిని కూడా లేవనెత్తి సభను రసాభాసన చేసేందుకు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్ళాలి అనేది కూడా ఇప్పుడే చర్చించారు. మరి టీడీపీ ఎంపీలు, టీడీపీ కానీ జనసేన ఎంపీలు కానీ వీళ్ళందరూ కూడా ఏ రకంగా వ్యవహరించాలి అనే అంశానికి సంబంధించి కూడా దిశాదశను ప్రధానమంత్రి నిర్దేశించినట్లు తెలుస్తుంది. మరి దీని ప్రకారమే ఒక ప్లాన్ ప్రకారం ఈసారి పార్లమెంట్ సమావేశాలు నిర్వహిస్తారు. అలాగే ఆ ప్లాన్ లో ప్రతిపక్షాలు తీసుకొచ్చినటువంటి ఆ అభ్యంతరాలను కానీ వాటిని కానీ ధీటుగా ఎదుర్కొనేందుకు కూడా ఎలా నిలవాలనేది ఒక వ్యూహాన్ని chandrababu naidu అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా చర్చించారు. మరి ఈ రోజు మధ్యాహ్నం కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రధానమంత్రిని కలవబోతున్నారు. మరి ఆంధ్ర తెలంగాణకు సంబంధించినటువంటి సమస్యలు, విభజన చట్టంలో సమస్యలు, ఆస్తుల పంపకాలకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఆంధ్రాకి తెలంగాణకి రెండింటికి కూడా మేలు చేకూర్చే విధంగా ఈ నిర్ణయాలు ఉండబోతున్నాయని చెప్పేసి కూడా చెప్పొచ్చు. అయితే ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక విషయాన్ని ఖచ్చితంగా చెప్పారు. పార్లమెంట్ లో అందరూ యూనిటీతో ఉండాలి, యూనిటీతో ఉండి ముందుకు వెళ్ళాలని చెప్పి.
రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆర్థిక పరమైన అంశాల విషయంలో కావచ్చు, ఆర్థిక సహకారం విషయంలో కావచ్చు chandrababu భేటీ కావడం జరిగింది. ఇక సుమారుగా 6 అంశాల విషయంలో వారి మధ్య చర్చకు వచ్చింది. ఒకటి అమరావతి రాజధాని విషయంలో, రెండవది పోలవరానికి సంబంధించి ఆర్థిక సహకారం విషయంలో, మూడవది జాతీయ రహదారికి సంబంధించిన రహదారుల మరమ్మతుల విషయంలో, తర్వాత నాలుగవది అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వే విషయంలో, పేదలకు ఇళ్ల విషయంలో, జలజీవన్ విషయంలో 6 విషయాల్లో కూడా చర్చ జరిగింది. దీనికి సంబంధించి సుమారు 40 నిమిషాల పాటు వారి మధ్య చర్చ కొనసాగింది. ఇక ఇండియా కూటమిని ఎదుర్కొన్న విషయంలో కూడా ఎన్డీఏ కూటమి పక్షంలో కీలకంగా ఉన్నటువంటి టీడీపీ అధినేత chandrababuతో కూడా మోడీ కొంతసేపు చర్చించినట్టు తెలుస్తోంది. ఇక మధ్యాహ్నం 2:45 తిరిగి అమిత్ షాతో భేటీ కాబోతున్నారు chandrababu.